మేమందరం ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఇబ్బందులున్నా ఏ ఉన్నా ఇబ్బందులున్నా ఏ ఉన్నా
మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా? మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పెళ్ళాల పక్కల ఇక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మద్రాస్ హైదరాబాద్ పారిపోతే పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా?
వంగవీటి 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 వంగవీటి.
ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చున్లతో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పారంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ ప్రభుత్వం ఉందని ధైర్యమేగా.
జన సైనికుడిని చంపితే మీ మీరందరూ చచ్చిపోయారా? బతికే ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్. ఏ ఏ ట్విట్టర్ ట్వీట్ అన్నది ఏడుస్తావచ్చు కదా.
ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా ఇబ్బందులున్నా ఏ ఉన్నా.
ఏం పార్టీలో నాయన మీది? ఒక తెలుగుదేశం కుక్కలు కొడుతున్నట్టు కొట్టిన సిగ్గు సరం లేకుండా ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అలాగా అన్నా సార్ సార్ అంటారు వెళ్ళి.